రుద్రంగి మండల కేంద్రంలో తాళం వేసి ఉన్న ఇంట్లో ఆదివారం రాత్రి దొంగలు చోరీకి పాల్పడ్డారు. గ్రామానికి చెందిన సుద్దాల భూమయ్య అనే వ్యక్తి తన ఆరోగ్యం బాగాలేకపోవడంతో ప్రస్తుతం కొండగట్టులో ఉంటున్నారు. గత కొన్ని రోజులుగా ఇంటికి తాళం వేసి ఉండడంతో దొంగలు అదే అదనుగా చూసి చోరీకి పాల్పడ్డారు. సోమవారం భూమయ్య కూతురు ఇంటికి వచ్చి చూసేసరికి తాళం పగలగొట్టి తలుపులు తెరిచి ఉండడంతో దొంగలు పడ్డారని గమనించి స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. పూర్తి వివరాలు భూమయ్య కుటుంబ సభ్యులు వస్తే గానీ తెలియదు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలించారు.
తాళం.
కాబట్టి తాళం నా దగ్గరనే ఉంటాయి.
ఎట్లా తీసి ఆడ పెట్టు ఆడ. ఏమి ఎవరు మీ ఆయన పేరు ఏం పేరు?
మా నాన్న.
మీ నాన్న.
ఆమెకు నైట్ లెక్క అనిపించింది కావచ్చు, నే రాత్రి సౌండ్ నచ్చిందో ఏమనుకుందో చెప్పేదే. మరి నాకు సౌండ్ ఏమన్నా సౌండ్ అయితే
ఏమి ఎవరు మీ ఆయన పేరు ఏం పేరు?
మా నాన్న.
మీ నాన్న.
20 నిమిషాలు అయింది.
రాత్రి తీసి ఉన్నదని వాళ్ళు చెప్పారు.
పక్క పంటోళ్ళు సౌండ్.
డోర్ తాళం.
కాబట్టి తాళం నా దగ్గరనే ఉంటాయి.
ఎట్లా తీసి ఆడ పెట్టు ఆడ. ఏమి ఎవరు మీ ఆయన పేరు ఏం పేరు?
మా నాన్న.
మీ నాన్న.
ఆమెకు నైట్ లెక్క అనిపించింది కావచ్చు, నే రాత్రి సౌండ్ నచ్చిందో ఏమనుకుందో చెప్పేదే. మరి నాకు సౌండ్ ఏమన్నా సౌండ్ అయితే.